వేసవికాలం వెళ్ళేటప్పుడు తొలకరి చినుకులు రాలేటప్పుడు చిగురించే చింత చిగురుతో చేసే పప్పును మీరు ఒక్కసారైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడే ట్రై చేయండి. పుల్ల పుల్లగా, కారకారంగా, నోటికి ఎంతో రుచిగా ఉండే ఈ చింత చిగురు పప్పును చేయడానికి ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి 3 కప్పుల వరకు నీటిని పోసి ఒక కప్పు చింత చిగురు, ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటో, 1.5 టేబుల్ స్పూన్ల కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 రెమ్మల చింతపండు వేసి మీడియం ఫ్లేమ్లో
4 లేదా 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి
ఆవిరిపోయాక రుచికి సరిపడేంత ఉప్పు వేసి మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెదిపి పక్కన పెట్టండి. ఇప్పుడు తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రొబ్బలు, కరివేపాకు వేసి మెదిపిన పప్పును కూడా ఈ తాలింపులో వేసి అంతా కలిసేలా 2-3 నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఆవకాయ కాంబినేషన్తో ఈ టేస్టీ పప్పును ఎంజాయ్ చేయండి.